కార్పొరేట్ కంపెనీలకు లబ్ధి చేకూర్చ లక్ష్యంగా ప్రభుత్వాలు రైతుల భూములపై కన్నువేశాయని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి. శ్రీనివాసరావు అన్నారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలంలోని గంగవరంలో జనవరి 14న సాయంత్రం జరిగిన కార్యక్రమంలో ఆయన ప్రగతి పదంలో మన గంగవరం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మాట్లాడుతూ ఆయన వివిధ అంశాలను ప్రస్తావించారు. ఒక వ్యూహం ప్రకారం రైతులే భూముల్ని వదిలేసేలా పాలకులు కుట్ర చేస్తున్నారని అన్నారు. వ్యవసాయాన్ని నష్టదాయకంగా మార్చటంతో రైతులు అప్పులు పాలవుతున్నారని, చివరకు భూములు తెగనమ్ముకునే పరిస్థితి ఏర్పడుతోందని చెప్పారు. అనంతరం ఆ భూమిని కార్పొరేట్ పరం చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే అదానీ, గూగుల్, రిలయన్స్తో సహా పలు కార్పొరేట్ కంపెనీలు వేల ఎకరాల భూములు తీసుకున్నాయని, అయితే ఎటువంటి కంపెనీలను ఏర్పాటు చేయలేదని అన్నారు. అదే సమయంలో ప్రభుత్వం నుండి తీసుకున్న భూములను బ్యాంకులలో తాకట్టు పెట్టి భారీ మొత్తంలో రుణాలు తీసుకొని వాటిని కట్టకుండా ఐపీలు పెడుతున్నారని విమర్శించారు.
మన గ్రామాల భవిష్యత్తు ఏమిటి అంటే కొంతమంది నన్ను తరచుగా కూడా అడుగుతుంటారు, కమ్యూనిస్ట్ ఉద్యమం భవిష్యత్తు ఏమిటి, మీ పార్టీ భవిష్యత్తు ఏమిటి అని కూడా అడిగేవాళ్ళు ఉన్నారు. మా పార్టీ అనే కాదు, సిపిఎం అనే కాదు, అసలు మొత్తం కమ్యూనిస్ట్ ఉద్యమం భవిష్యత్తు ఏమిటి అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఆందోళన పడేవాళ్ళు ఉన్నారు, లేకపోతే ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. అందుకే గ్రామాల భవిష్యత్తు ఏమిటి, కమ్యూనిస్ట్ ఉద్యమం భవిష్యత్తు ఏమిటి అనేది మనం, ఎందుకంటే ఒకప్పుడు మనం ఈ పుస్తకం చదివితే దాన్ని ఏమంటాం మనం, స్వర్ణయుగం అని, దాదాపు 1955 నుంచి 80 వరకు ఈ గ్రామం మొత్తం వరుసగా కమ్యూనిస్ట్ సర్పంచ్లే గ్రామానికి 81 వరకు కమ్యూనిస్ట్ సర్పంచ్లే ఉన్నారు. ఆ తర్వాత నుంచి 1983 ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పెట్టిన తర్వాత కొంత మార్పులు వచ్చాయి. 1990ల తర్వాత ఇంకా మౌలికమైన మార్పులు, అసలు మొత్తం మన గ్రామ సీమల్లోనే మార్పులు మొదలయ్యాయి. ఇప్పుడు నేను చదివితే ఆ రోజు పెద్దవాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ వద్దన్న వాళ్ళ కుటుంబాల నుంచి కమ్యూనిస్టులు పుట్టుకొచ్చారు. అది ఇందులో మనకు కనిపిస్తున్నది. తండ్రులంతా కాంగ్రెస్ పార్టీ లేకపోతే స్వతంత్ర పార్టీ, ఆ రోజు ఇంకా చాలా కొన్ని పార్టీలు ఉన్నాయి, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ. పెద్దలందరూ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఇళ్లలో నుంచే కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుకొచ్చింది. యువకులుగా ఉండే వాళ్ళందరూ కమ్యూనిస్టులే. మరి అటువంటి పరిస్థితి మరలా రాదు అని మనం అనుకోకూడదు, అనుకోలేము. గ్రామస్తులు భయపడాల్సిన అవసరం కూడా లేదు. కమ్యూనిస్ట్ పార్టీ వస్తే ఏమవుద్ది అని చెప్పని సిద్ధయ్య గారు, రమేష్ గారు, కృష్ణయ్య గారు వచ్చి ఇక్కడ మరలా ఏ సర్పంచ్ పదవికి పోటీ చేయరు, నేను హామీ ఇస్తున్నాను. మీకు ఆ భయం అక్కర్లేదు, మీ పదవులు ఎక్కడికి పోవు.
అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ వస్తే మేలు జరుగుతుంది. ఇప్పుడు ఈ కళ్యాణ మండపం కట్టారు గ్రామానికి, ఇక్కడ మెడికల్ క్యాంపు నడుస్తుంది. గ్రామస్తులు ఇంకా దీన్ని అనేక విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒక మెడికల్ క్యాంప్ కాదు, ట్యూషన్ సెంటర్లు పెట్టుకోవచ్చు, కళ్యాణాలు జరుపుకోవచ్చు, ఇంకా గ్రామ అభ్యుదయానికి సంబంధించినటువంటి గ్రామ ఉమ్మడి కార్యక్రమాలు ఏవైనా ఇక్కడ నడుపుకోవచ్చు. దీన్ని ఇది ఒక కేంద్రంగా చేసి నడుపుకోవచ్చు. ఇది కమ్యూనిస్టులు మనం ఎందుకు అడుగు పెట్టాలి అనుకోసం మీరు అందరూ అడుగు పెడితే ఇది పావనం అవుద్ది, గ్రామస్తులందరూ దీంట్లో అడుగు పెడితే. ఎందుకని దీన్ని గ్రామస్తులు ఇంకా బాగా దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే గ్రామ అభివృద్ధికి ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ సర్పంచులు చేసినటువంటి అభివృద్ధి ఒకసారి చూస్తే, ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ సర్పంచులే ఉండుంటే ఇంకా బాగా అభివృద్ధి అయ్యి ఉండేది. ఎందుకని ఎవరో బయట నుంచి చేయటం కాదు, ఈ గ్రామస్తులే చేసుకోవాలి అభివృద్ధి. ఏ గ్రామానికి ఆ గ్రామస్తులే అభివృద్ధి చేసుకోవాలి. అయితే ఇప్పుడు అలా అభివృద్ధి చేయటానికి అవసరమైన తోడ్పాటు లేదా అవసరమైన మనుషులు, ఎందుకంటే ఇప్పుడు ఊళ్ళు ఖాళీ అయిపోతా ఉన్నాయి. ఇప్పుడు మనం చాలా మంది అడుగుతుంటారు, వ్యవసాయం దెబ్బతినిపోతున్నది, గిట్టుబాటు కావట్లేదు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు వ్యవసాయం దండగని. ఇప్పుడు వ్యవసాయం దండగా అంటలేదు ఎవరు అంటలేదు, ఆయన కాదు ఎవరు అంటలేదు. వ్యవసాయం దండగాని ఎవరు అంటలేదు. వ్యవసాయానికి భవిష్యత్తు కూడా ఉంది, కానీ భవిష్యత్తు లేనిది వ్యవసాయదారులకి, రైతులకి, పంటలు పండించే రైతులకి. అందుకని ఈరోజు సంక్షోభంలో ఉంది వ్యవసాయ రంగం కాదు, వ్యవసాయాన్ని చేస్తున్న రైతులు సంక్షోభంలో ఉన్నారు, వ్యవసాయదారులు సంక్షోభంలో ఉన్నారు. ఎందుకనంటే ఈ వ్యవసాయ రంగాన్ని ఒక పరిశ్రమగా మార్చి దీన్ని పెద్ద కార్పొరేట్ చేతుల్లో పెట్టాలని ప్రభుత్వాలు ఆలోచిస్తున్నారు. దానికోసమే శాసనాలు తెచ్చారు. ఢిల్లీలో పెద్ద పోరాటం చేసి ఆ శాసనాలు తిప్పికొట్టారు. అనేక చట్టాలను మారుస్తున్నారు. కార్పొరేట్ కంపెనీలు మనం ఊహించినటువంటి వాళ్ళు ఇంతకుముందు పురుగుల మందులు లేకపోతే విత్తనాల్లోనే వచ్చే కార్పొరేట్ కంపెనీలు ఇప్పుడు నేరుగా పంటలు వేయడానికి వస్తున్నారు. ముందు పంటలు ఇప్పుడు ఇక్కడ గత సంవత్సరం నేను ఈ ప్రాంతంలో ఉందో లేదో నాకు తెలియదు, ఈ ఊర్లో నల్లబర్లి తెల్లబర్లి ఈ ప్రాంతంలో కూడా ఉంది. శనగ వేసి కొన్ని రోజులు నష్టపోయిన వారు తెల్లబర్లి నల్లబర్లి అయితే కొనేవాడు కూడా లేరు. కంపెనీలు కొనే పాత్ర పోషించాయి, రైతులు పండిస్తే కొనే పాత్ర పోషిస్తున్నాయి. రైతులు గిట్టుబాటు కావట్లేదు, నష్టపోతున్నారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? మీరు అట్లాగే చేయలేరా, మీకు పెట్టుబడులు లేవు. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు గ్రామాల్లో వ్యవసాయం? పెద్ద పెద్ద రైతులు, భూస్వాములు. ఇప్పుడు ఇందులో రాశారు ఒక్కొక్కరికి 100 ఎకరాలు, 150 ఎకరాలు, ఆ రోజులు ఎంత ఎంత ఉందో ఇచ్చారు, వివరాలు పేరుతో సహా ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ మరి ఆ 100 ఎకరాల వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు, ఆ పేర్లు అంతా లిస్ట్ ఇచ్చారు. వాళ్ళందరూ బహుశా వాళ్ళందరూ వ్యవసాయం చేస్తున్నారని నేను అనుకోను. వ్యవసాయాలు వదిలేసి రియల్ ఎస్టేట్, వ్యాపారాలు, ఉద్యోగాలు, పట్టణాలకు, ఫారిన్లకు వెళ్ళిపోయారు. వాళ్ళ ఉంటే మహా ఉంటే వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు ఊరు వదిలిపెట్టలేక, ఇప్పుడు వెంకటరామ గారి లాగా ఆవేదన పడి ఊరు వదిలిపెట్టలేమని గ్రామం మీద మక్కువతోటి ఉండేవాళ్ళు ఉండి ఉండొచ్చు.
ఈరోజు కౌలు రైతులు సేద్యాలు చేస్తున్నారు, పేద రైతులు సేద్యం చేస్తున్నారు, మధ్యతరగతి రైతులు చేస్తున్నారు. అదే వ్యవసాయ కూలీలు కూడా పనులు లేక గిట్టుబాటు అయినా కాకపోయినా ఎకరా 2 ఎకరాలు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకొని పెట్టుబడి పెట్టి నష్టపోయినా సరే ఎట్లా ఒకళ్ళ కింద మీద పడి వ్యవసాయదారుని అనిపించుకోవాలన్న కోరిక, నా ఆ సొంత పొలం మీద ఉండేటువంటి ఆ మమకారం, ఆత్మగౌరవం, భూమి ఉంటే ఆత్మగౌరవం. ఒకప్పుడు కమ్యూనిస్టులు భూమి కోసమే పోరాడారు. మన ఈ చాలా ప్రాంతాలు జమీందారుల కింద ఉండేవి. ఈ తరాన్ని తెలియకపోవచ్చు, బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే కదా. తర్వాత కూడా వెంకటగిరి ఈ ఊరు కూడా వెంకటగిరి జమీందారు కింద ఉందని రాశారు దీంట్లో, అవునా గారు? ఈ ఊరు వెంకటగిరి జమీందారు కింద ఉంది. ఈ ప్రాంతం అంతా ఇటు దరిసి, ఇటు అటు పాత నెల్లూరు జిల్లా అట్లా ప్రాంతం అంతా కూడా వెంకటగిరి జమీందారు అంటే భూములన్నీ నావే. జమీందారు అంటే జమీందారు పన్నులు కట్టాలి. రైతు ఆ వచ్చే పండే పంటలో సగం పన్నులుగా పోతాయి. పన్ను కట్టకపోతే ఇంట్లో మీద జప్తు చేసేవాడు, కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, ఊళ్ళు ఎల్లగొట్టేవాళ్ళు, ఈ రకరకాలైనటువంటి నిర్బంధ పద్ధతులు ఉండేవి. అవన్నీ పోయినాయి. ఈరోజు సొంతదారుడు రైతు, భూమి మీద హక్కు వచ్చింది రైతులకి, రైతు వారి పద్ధతి వచ్చింది, పట్టా భూమి వచ్చింది. ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చి చెప్తున్నారు పట్టా పుస్తకాలు ఇస్తున్నారని, మళ్ళీ కొత్తవి మార్పు లేదు. అంతకుముందు తప్పులన్నీ యథావిధిగా మక్కికి మక్కే ఉన్నాయి. అదే ఫోటోలు అంతకుముందు జగన్ ఫోటో తీసేసి ఇప్పుడు రాజముద్ర వేసిస్తున్నారు, అంతే తేడా. మిగతా అన్ని ఆ తప్పులన్నీ అట్లాగే కొనసాగుతున్నాయని. ఏంటంటే మళ్ళీ మాకు తప్పులతోనే ఇచ్చారని అడిగితే ముందు తీసుకోండి, మమ్మల్ని పైన అదే ఏమంటున్నారు అని జంటుతున్నారు, ముందు తీసేసుకుని తర్వాత తప్పులు సరిచేద్దాలండి. ఒకసారి తీసుకున్నాక మళ్ళీ ఎవరు చేస్తారంటే తప్పులని రైతులు భయం. అయితే ఇప్పుడు కాదు, 50 సంవత్సరాలు నేను వింటూనే ఉన్నాను. నేను రైతు సంఘ కార్యదర్శిగా ఉన్నాను చాలా కాలం పాటు ఈ రాష్ట్రంలో. అది హైదరాబాద్లో వర్క్షాప్ పెట్టారు ఎన్జీ రంగ యూనివర్సిటీలో, ఎట్లా డిజిటలైజ్ చేయాలి ల్యాండ్స్. నేను కూడా హాజరైంది. డిజిటలైజ్ ల్యాండ్స్ ఎట్లా చేయాలో పెద్ద చర్చ చేశారు. డిజిటలైజ్ చేయటమే భూములన్నీ కాజేయటానికి ప్రారంభం. ఎందుకంటే అప్పటిదాకా ఎక్కడెక్కడ ఏ భూమి ఉంది, గవర్నమెంట్ ఎవరిది, ఈనాం ఎవరిది, లేకపోతే గ్రామ కంఠం ఏది, పంచాయతీ ఎవరిది, రెవెన్యూ ఏది, అటవీ ఏమిటి, దేని స్వభావం ఏంటో మొత్తం అన్ని సేకరించి ఖాళీగా ఉన్న భూములన్నీ వాళ్ళ పేర్లు రాసేసుకున్నారు. తెలియని అమాయకులు కూడా వాళ్ళ పేర్లు రాసేసుకున్నారు. ఎవరైనా వచ్చి గట్టి అడిగితే పొరపాటు పడింది సర్దిస్తారు, అడగని వాడికి ఇంతే సంగతులు. ఊర్లో లేని వాళ్ళు చాలా మంది షావుకారులు, ఇప్పుడు ఇందులో కూడా రాశారు, బ్రాహ్మణులు షావుకారులు పొలాలు అమ్ముకుని ఊళ్ళు వదిలిపెట్టి ఊరు వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోయారండి. అటువంటి వాళ్ళు ఊళ్ళో మన ఊర్లో ఉంటుందిలో 4 ఎకరాలు ఎందుకు అమ్ముకోవాలనుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళు మర్చిపోతారు, వాళ్ళ పిల్లలు వస్తారు అనుకోండి, వీళ్ళు ఎవరో ఒకరు వాళ్ళ పేరుతోటి. నేను ఈ ఊర్లో జరిగిందా లేదా అంటలేదు, చాలా ఊళ్ళలో జరిగింది. రెవెన్యూ రికార్డుల్ని చంద్రబాబు నాయుడు కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, ఈ రెవెన్యూ వ్యవస్థ ఇలాగే ఉన్నంతకాలం భగవంతుడు దిగొచ్చినా సరిదిద్దలేడు. ఇంతకుముందు పాత రోజులైతే కరణాలు మున్సబులు రాస్తారు కాగితాల మీద, రికార్డులు ఉండేవి, చేతిరాత. అది వాళ్ళ తప్ప ఎవరికి అర్థం కాదు, బ్రహ్మరాత. మన డాక్టర్ గారు వీళ్ళు రాసేది కూడా ఎవరికి అర్థం కాదు. అలాగే రెవెన్యూ వాళ్ళు రాసే కరణాలు మున్సబులు రాసేది కూడా ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు కంప్యూటరైజ్ అయింది కాబట్టి అందరికీ అర్థం అవుద్ది, కానీ కంప్యూటర్లో ఏముందో మహత్యం మనకు తెలియదు. ఏంటంటే పొరపాటు జరిగింది అంటారు.